హలో అండి, jaanu's kitchen world ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ ఆడపిల్లల్లో వచ్చే హార్మోనల్స్ ఇంబ్యాలెన్స్ని సరిచేస్తూ బోన్స్ గ్రోత్కి ఎంతో ఉపయోగపడే నువ్వుల చిమ్మి. మన బాడీని హెల్దీగా ఉంచుకోవడం కోసం కాస్ట్లీ కాస్ట్లీ ఫుడ్ ఐటమ్స్ తినాల్సిన అవసరం లేదండి. మనకి అందుబాటులో రీజనబుల్ ప్రైస్లో ఉండే ఫుడ్స్లోనే చాలా ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. అలాంటి ఫుడ్లో ఒకటే ఈ నువ్వులు కూడా. ఈ నువ్వులు చిమ్మి తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే నువ్వులు మాడిపోతాయి. గిరిటితో కలుపుకుంటూ ఈ నువ్వుల్ని ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఒక నిమిషం తర్వాత
ఒక టీ స్పూన్ వరకు వాటర్ని పైన చిలకరించండి. ఇలా కొంచెం వాటర్ని చిలకరించుకొని నువ్వుల్ని వేపుకోవడం వల్ల నువ్వులు లోపల వరకు ఫ్రై అవుతాయి.
నువ్వుల్ని ఈ విధంగా గెరిటితో కలుపుకుంటూనే వేయించుకోవాలి. ఈ నువ్వుల మీద ఉన్న తడిదనం అంతా పోయి నువ్వులు చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత అదే ప్యాన్లో ఉంచేసుకోకుండా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకి ప్యాన్ అనేది చాలా హీట్గా ఉంటుంది కదండి, ఆ హీట్కి నువ్వులు అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా నువ్వుల్ని ఫ్రై చేసుకుని పూర్తిగా చల్లారి పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారి పెట్టుకున్న నువ్వుల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం నువ్వులు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని, ఒకటి లేదా రెండు ఇలాచీల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు జార్కి మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం తీసుకున్న నువ్వుల్లో ఆయిల్ క్వాంటిటీ ఉంటుంది కదండి, అదేవిధంగా బెల్లం కూడా యూజ్ చేసాం కదా. చూసారా, ఈ విధంగా ముద్దలాగా అవుతుంది. మనం చేత్తో పట్టుకుంటే లడ్డూ చుట్టుకోవడానికి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు బెల్లం సమాన క్వాంటిటీలో తీసుకుంటే లడ్డూ చుట్టుకోవడానికి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనకి ఎంత సైజులో అయితే లడ్డూ కావాలనుకుంటున్నామో అంత సైజులో చేత్తో లడ్డూలాగా చుట్టుకోవాలి. లడ్డూ చుట్టుకోవడానికి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఒకవేళ మీకు పొడి పొడిగా ఉంది, లడ్డూ చుట్టుకోవడానికి రావట్లేదు అనుకుంటే కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుని ఈ విధంగా లడ్డూలాగా చుట్టుకోండి. బెల్లంలో ఐరన్, నువ్వుల్లో కాల్షియం అధికంగా ఉంటుంది అన్న విషయం అందరికీ తెలుసు కదండి. మరి బెల్లం నువ్వులు విడివిడిగా తినాలి అంటే తినలేం, కానీ ఈ విధంగా లడ్డూలాగా చేసుకొని మన డైలీ డైట్లో రోజు ఒక లడ్డూని యాడ్ చేసేసుకుందాం. ముఖ్యంగా ఆడపిల్లలకి, మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి హార్మోనల్స్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ అనేవి చాలానే ఉంటాయండి. వాళ్ళ డైలీ డైట్లో ఈ లడ్డూని కనుక మీరు భాగం చేశారు అంటే ఈ హార్మోనల్స్ ఇంబ్యాలెన్స్ సమస్యలు అనేవి చాలా వరకు న్యాచురల్గా క్యూర్ అయిపోతాయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం jaanu's kitchen world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.